ఆయన ఉన్నప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ చెప్పారు, అయ్యా జర్మనీలో ఆ యొక్క అటామిక్ కెమికల్ ఉంది, వాళ్ళు మనకు తయారు చేసుకోబోతున్నారు అటామిక్ పవర్, అటామిక్ బాంబుని, దానికన్నా ముందే మనం తయారు చేసుకుంటే బాగుంటుందని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ ఐన్స్టీన్తో పాటు ఇంకొక ఇద్దరు సైంటిస్టులు కలిసి అతి త్వరలో అటామిక్ బాంబును తయారు చేసి ఆ హిరోషిమా నాగసాకి మీద వేస్తే భయంకరమైన నాశనం కలిగితే చాలా దిగులు పడ్డాడండి. అక్కడ జర్మనీ వాళ్ళు తయారు చేసింది లేదు, వాళ్ళకి ఆ ఉద్దేశం కూడా లేదు. వాళ్ళకన్నా ముందే మనం తయారు చేసుకుంటే మంచిదని చెప్పడం ద్వారా తయారు చేసినటువంటి ఆ సైంటిస్ట్ ఆయనే, ఆ అతి దుఃఖపడినటువంటి ఆ యొక్క సైంటిస్ట్ కూడా ఆయనే. అంత జీనియస్ ఆయన ఈరోజు లేడు. ఎందుకు చెప్తున్నాను అని అంటే, we have to leave this world.